నమస్తే, welcome to Mytri Media. Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న mytri Media news channel కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం. మా mytri Media news channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన న్యూస్ అప్డేట్స్ ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం.
అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ఉద్యమం అంటే తెలంగాణోడి లెక్కనే చెయ్యాలి, కావాల్సింది సాధించుకోవాలి అని ప్రపంచమే మన వైపు చూసే విధంగా ఉద్యమం చేసినాం. తెలంగాణోడంటే గల్లా ఎగరేసుకొని మరి మాది తెలంగాణ రబ్బాయి, మేం పోరాట యోధులం రబ్బాయి అని గల్లా ఎగరేసుకొని చెప్పినాం. ఉద్యమం తర్వాత తెలంగాణ సిద్ధించిన తర్వాత పాలిస్తే తెలంగాణోడి లెక్కనే పాలించాలి, కేసీఆర్ గారి లెక్కనే పాలించాలి అనేసి దేశమే మన వైపు చూసే విధంగా పాలించుకున్నాం. కానీ ఒక ఉద్యమ ద్రోహి, అసలు తెలంగాణ అంటే ఇష్టం లేనోడు, ఒక ఓటుకు నోటు దొంగ రాజ్యమేలితే ఏ విధంగా మాట్లాడతాడో ఒక్కసారి ఇనుర్రి.
రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా.
ఇన్నారు కదా, ఓ ఓటుకు నోటు దొంగ, ఓ గుంపు మేస్త్రి, నిన్ను ఏమని తిట్టాలో అర్థమైతలేదు. రావాల్సిన నిధులను రాబట్టుకునే తెలివి లేక తెలంగాణ ఇజ్జతిని ప్రపంచ వ్యాప్తంగా తీస్తూ పదే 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 ఇజ్జత్ తీసుకుంటా ఎందుకు తిరుగుతానో తెలంగాణలో? పాలించడం చేత కాకపోతే గప్చుపుగా గద్దె దిగి పారిపో. కానీ తెలంగాణోళ్ళంటేనే ఢిల్లీకి పోతే చెప్పులు దొంగతనం చేసేటక్క చూస్తాండ్రు అనేసి ఏం సంబోధిస్తానో ఎవరు నేర్పుతార్రి మాటలు? ఆనాడు అధికారంలోకి రావడానికి దొంగ లంగా హామీలన్నీ చెప్తివి. ఇప్పుడు రెండంటివి, అప్పుడు నాలుగంటివి, ఇప్పుడు పదంటివి, అప్పుడు పదిహేనంటివి, తులం బంగారం అంటివి, ఇంటికొకటంటివి, ఎన్నో ఎన్నో ముచ్చట్లు చెప్తివి. అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు శాతనైతలేదు, నన్ను సగం కోసుకొని తినుర్రి, నన్ను సంపుక తినుర్రి అని ఎవరి చేతులు వాళ్ళ నెత్తిల్నే పెట్టబడుతుంది. ఇది నీకు తగునా? నీకు పాలన చేత కాదు అని అర్థమైపోయింది అందరికీ. ఇప్పుడు కాకపోతే రేపన్ని ఇస్తాడు కావచ్చు అని ఇన్ని రోజులు అనుకున్నాం హామీల గురించి. కానీ హామీలను నువ్వెప్పుడు నెరవేర్చవనేసి అర్థమైపోయింది. ఏమన్నంటే నీ నోటి నుంచి బూతు పదాలు, తెలంగాణను ముంచుడు గివ్వి తప్ప నీకెవ్వి శాత కాదు అనేసి మళ్ళొక్కసారి నిరూపించుకున్నావు. ఇప్పటికైనా ఆ ఇజ్జత్ తీసే మాటలు బంద్ చేసి సిగ్గు తెచ్చుకొని ఆ కుర్చీ నుంచి దిగిపో.